నిర్ధారిత పెన్షన్ హామీ అనేకమైన లోపాలు, రకరకాలైనటువంటి అస్పష్టమైన హామీలతో పురుడు పోస్తున్నటువంటి ఈ UPS విధానం సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఏ రకంగా ఆర్థిక భద్రత అందిస్తుందో అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వ పెద్దలు తెలియజేయాల్సిన, సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు తెలియజేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తూ, నిజంగా నిర్ధారిత పెన్షన్ హామీలో స్పష్టత లేకపోవడం, సిపిఎస్ పదవీ విరమణ చెందినటువంటి పదవీ విరమణ ఏ విధంగా ఉద్యోగి యొక్క కాంట్రిబ్యూషన్ పెంపు విషయంలో స్పష్టత లేకపోవడం. ఈ రోజు టెన్ పర్సెంట్ శాలరీ డిడక్షన్, మన శాలరీ నుంచి టెన్ పర్సెంట్ డిడక్ట్ అవుతుంది, ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ ఉంది. ఈ టెన్ పర్సెంట్ పెంచుతారా, అదే విధంగా ఉంటారా అనే విషయంలో కూడా స్పష్టత లేదు. ఇన్ని అస్పష్టమైన హామీలతో పురుడు పోస్తున్నటువంటి ఈ UPS విధానం మన ఉద్యోగ ఉపాధ్యాయుల పాలిట రేపు వారి ఆర్థిక భద్ర భద్రతకు పెనుముప్పుగా మారేటటువంటి అవకాశం ఉంది. మొన్న రెండు వేల నాలుగుల అక్టోబర్ నవంబర్ లో జరిగినటువంటి ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుని సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల ఉన్నటువంటి వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకుని ఆ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చినటువంటి విధానమే ఈ UPS విధానం. ఈ UPS విధానంలో అంట మనకు పెన్షన్ ఇస్తారంట, గ్యారంటీ పెన్షన్ ఇస్తారు, fifty percent guarantee, twenty five twenty five years service చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ గ్యారంటీ పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. ఎట్లా ఇస్తారంటే అంటే మన శాలరీ నుంచి ప్రతి నెల టెన్ పర్సెంట్ డిడక్ట్ డిడక్ట్ అవుతుంది. ఆ డిడక్ట్ అయిన అమౌంట్ ప్రాణ అకౌంట్ లో జమ అయి ఉంటది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ కూడా టెన్ పర్సెంట్ ఇస్తుంది. ఈ విధంగా టెన్ పర్సెంట్ మన డిడక్షన్, గవర్నమెంట్ ఇస్తున్నటువంటి టెన్ పర్సెంట్ మ్యాచింగ్ గ్రాంట్ రెండు కలిపి ప్రాణ అకౌంట్ లో, మన ప్రాణ అకౌంట్ లో ఒక ఉద్యోగి, నేను దాదాపు ఒక ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేస్తే నేను ముప్పై సంవత్సరాల సర్వీస్ లో నా ప్రాణ అకౌంట్ లో ఒక డెబ్బై నుంచి ఎనభై లక్షలు జమ అయితే ఆ డెబ్బై నుంచి ఎనభై లక్షల అమౌంట్ మన నేను రిటైర్మెంట్ అయ్యే రోజు పిఎఫ్ఆర్డిఏకు అప్పచెప్తారంట. నాకు ఆ రోజు నాకున్నటువంటి శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ ఇస్తారంట. అంటే మనం కొనుక్కునే పెన్షన్ మనకు అవసరమా? ఇటువంటి పెన్షన్ కోసమా మనం ఈ ప్రభుత్వ ఉద్యోగంలోకి వచ్చింది? మనం ఏమన్నా అల్లాటప్పగా వచ్చినామా? వందల్లో ఒకరం, వేలల్లో ఒకరం, ఎంతో మందితో పోటీ పడి మనం ఈ రోజు ఈ ఉద్యోగంలోకి రావడం జరిగింది. ఈ పెన్షన్ లేదనే విషయం, ఈ పెన్షన్ లేకుంటే ఈ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదనే విషయం కేంద్ర ప్రభుత్వ పెద్దలకు తెలియదా? ఇప్పటికైనా ఆలోచించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక ఆర్థిక భద్రతతో ఆడుకోవద్దు, వెంటనే ఈ UPS విధానాన్ని వెనక్కి తీసుకోవాలనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వ పెద్దలను ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ, మొన్నటికి మొన్న మన రాష్ట్రంలో ఎలక్షన్స్ కు ముందు మేము వచ్చిన వెంబడి ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని కాంగ్రెస్ పెద్దలు తెలియజేసి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరంన్నర అయినప్పటికీ సిపిఎస్ రద్దు విషయంలో కానీ పాత పెన్షన్ పునరుద్ధరణ విషయంలో కానీ మాట్లాడడం లేదు. ఇప్పటికీ రాష్ట్రంపై రాష్ట్ర ప్రభుత్వం పైన నమ్మకంతో కొనగా కొనసాగుతున్నాం. ఇప్పటికైనా ఈ సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేసి మా పాత పెన్షన్ విధానాన్ని నైన్టీన్ ఎయిటీ పెన్షన్ రూల్స్ ప్రకారం ఉన్నటువంటి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించమని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదే అదేవిధంగా మొన్న అమల్లోకి తెచ్చినటువంటి యూపీఎస్ విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ మాకు మద్దతుగా మీరందరూ కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి మాకు సంపూర్ణమైన మద్దతు ప్రకటించాలని, మేము చేస్తున్నటువంటి ఈ యూపీఎస్ పైన సిపిఎస్ పైన చేస్తున్నటువంటి ఉద్యమానికి మద్దతు ప్రకటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుతున్నాం సార్. అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఉద్యమాభినందనలు అందరూ కూడా తెలియజేస్తూ ఒకసారి బ్యాట్ చేస్తాం సార్.